నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వెంకటరమణ చౌదరి తదితరులు టీడీపీ శ్రేణులు ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమాన్ని అభివృద్ధి వివరిస్తూ గ్రామ, వ్యక్తిగత సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పశ్చిమ గోనగూడెం గ్రామంలో శ్మశాన వాటిక, డ్రైనేజ్, సీసీ రోడ్లు తదితర సమస్యలను గ్రామస్తులు బోర్డు దృష్టికి తీసుకువెళ్లారు. ఇంటి నిర్మాణానికి లోన్లు, ఇంటి స్థలాలు, పెన్షన్లు ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సమస్యలను అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. సర్పంచ్ రొంగల దేవికా శ్రీనివాస్ దంపతులు వెంకటరమణ చౌదరికి పూలమాలలు వేసి శాల్వాతో ఘనంగా సత్కరించారు.
ఏం డిసైడ్ చేశారండి?
మంచి గుంగ సార్. మీరు వచ్చాకండి.
గడిచిన సంవత్సర కాలంలో ప్రభుత్వం మీకు బాగుందనిపిస్తుందా, బాగోలేదు అనిపిస్తుందా?
బాగానే అనిపిస్తున్నాడు. ఏమైనా కష్టాలు వచ్చినప్పుడు మరి ఏదైనా ఆపుతున్నప్పుడు మరి మీలాంటి వాళ్ళు కాబట్టి చెప్పుకుంటూ చేయాలి. మా అన్ని పరిస్థితి అలాగ ఉంది.
బిల్స్ అన్ని కూడా
వెనకొచ్చి వెనకొచ్చి కాంతరా కనపడతలేదు.
ఆడవాళ్ళు అందరూ రమ్మను.
బీవీఆర్ నాయకత్వం, బీవీఆర్ నాయకత్వం, బీవీఆర్ నాయకత్వం, బీవీఆర్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
స్వామి గారు కొంచెం వెనక్కి.
అమ్మా కొంచెం పక్కుండి అమ్మా, పక్కుండి. నాకు వెనక్కుంటే
నియోజకవర్గ స్థాయి నాయకులందరూ ఇక్కడ.
నమస్కారం. సుపరిపాలనలో తొలిఅడుగు అనే కార్యక్రమంలో దాదాపు 20 రోజులుగా మన నియోజకవర్గంలో చేపట్టడం జరిగింది. రాజానగరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ కూడా ఇంటింటికి వెళ్ళి గత సంవత్సరంలో మన ప్రభుత్వం ఏం సాధించిందని చెప్పేసి వారు చెప్పడం, వారి సమస్యలు ఏంటని కనుక్కునే కార్యక్రమమే ఈ కార్యక్రమం. ఇందులో దాదాపు ఈనాటి వరకు 22,000 ఇళ్లకి మా కార్యకర్తలు వెళ్ళడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పుడు దీపం 2 కింద ఉచితంగా ఇచ్చే గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, అలాగే తల్లికి వందనం కింద ప్రతి ఇంట్లో కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఈ 13,000 అయితే పడినాయా లేదా అని కనుక్కోవడం, అలాగే రానున్న రోజుల్లో కూడా రాబోయే కార్యక్రమాలు సూపర్ 6లో ఉచిత బస్ కానివ్వండి, ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలందరికీ కూడా ఉచిత బస్ ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, అలాగే రైతులకి కూడా మొదటి విడతగా 7,000 అతి త్వరలో పడబోతున్నాయని చెప్పేసి వారు కూడా చెప్పడం జరిగింది. 20,000 మొత్తం సంవత్సరం పొడవునా ఇస్తే ముందు మొదటి విడతగా 7,000 ఇస్తున్నాం అని చెప్పేసి వారు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ప్రతి ఇంట్లో కూడా గత సంవత్సరంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం పైన వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు పనితీరు పైన. కానీ ప్రతి ఇంట్లో కూడా కొన్ని సమస్యలు కూడా ఉంటున్నాయి. ముఖ్యంగా మేము గమనించినటువంటి సమస్యలు ఏమిటంటే ఇళ్ల స్థలాలు కానీ, ఇంటి లోన్లు కానీ ఎక్కువగా అడుగుతున్నారు వీళ్ళల్లో. అదేవిధంగా పెన్షన్లు, ముఖ్యంగా ఒంటరి మహిళలు కానివ్వండి, 60 సంవత్సరాలు దాటిన వారికి కానివ్వండి, గత 3-4 సంవత్సరాలుగా అవి పెండింగ్ పెట్టి ఇంకా అవి కొత్త పెన్షన్లు ఇవ్వట్లేదని చెప్పేసి చాలా మంది చెప్పారు. సో ముఖ్యంగా ప్రధానంగా ఈ రెండు సమస్యలు ఉన్నాయి. నేను చెప్పడమే కాదు, మాకు తెలుగుదేశం పార్టీ తరఫున ఒక యాప్ ఇచ్చారు. సో ఏ ఇంట్లో ఏ సమస్య ఉందని డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చూసే విధంగా ఈ కార్యక్రమం చేపట్టాం. కాబట్టి ప్రభుత్వ దృష్టికి ప్రతి ఇంట్లో ఏ సమస్య ఉందని చెప్పేసి మేము తీసుకెళ్తున్నాం. అతి త్వరలో ఈ హౌసింగ్, పెన్షన్లు కూడా ఏదో ఒక చర్య దాని మీద చేపడతారని చెప్పేసి ప్రభుత్వ వారు కూడా త్వరలోనే ఒక అనౌన్స్మెంట్ చేయబోతున్నారు. ముఖ్యంగా ఇళ్ల స్థలాలు కూడా ఎవరెవరైతే ఇళ్ల స్థలాలు కావాలో మీ పంచాయతీలో సెక్రటరీ వారి దగ్గరికి వెళ్ళి మీరు నమోదు చేసుకోవాల్సిందిగా ప్రతి వారిని కూడా కోరుతున్నాం. అతి త్వరలో అది కూడా దాని మీద పాలసీ రాబోతుంది. కాబట్టి ఇప్పుడు ఈ అప్లికేషన్స్ తీసుకునే ప్రక్రియ కూడా ఓపెన్ చేశారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ ఇళ్ల స్థలాలు కావాలనుకుంటే ఒకసారి మీ పంచాయతీని సందర్శించి, సచివాలయం దగ్గరలో ఉన్న సచివాలయాన్ని సందర్శించి మీ అప్లికేషన్ పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. అనేక సమస్యలు అయితే ఇప్పుడు పరిగణనలో తీసుకున్నారు ప్రభుత్వం వారు. ఇప్పుడు మొన్నే హౌసింగ్ డిపార్ట్మెంట్ ప్రతి గ్రామంలో కూడా తిరిగి ఒక సర్వే నిర్వహించారు. 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ అప్పుడు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏవైతే అంటే పూర్తిగా పడనటువంటి, అంటే ఏదైతే హౌసింగ్ లోన్ ఇచ్చారో రూపాయి పట్టడం, లేకపోతే ఇవ్వాల్సిన అమౌంట్లో సగం పట్టడం, కొంచెం పట్టడం జరిగింది. వాటన్నిటి సంగతి ఏం చేయాలనేది ఒక ఎత్తు. రెండోది, జగన్ గారి ప్రభుత్వంలో కూడా గత 5 ఏళ్లలో సగం పడడం కానీ లేకపోతే పూర్తిగా అమౌంట్లు పడకపోవడం కానీ జరిగింది. వాటి సంగతి ఏం చేయాలి? అదేవిధంగా గత ప్రభుత్వంలో పట్టాలు ఇచ్చి ఏవైతే మొదలు పెట్టలేదో వాటి సంగతి ఏంటి? ఇటువంటి అనేకటువంటి అంశాలన్నీ కూడా సమగ్రంగా అవి చూసి ఇంకా డిమాండ్ సర్వే కూడా చేశారు మొన్న. అంటే హౌసింగ్ లోన్స్ దాదాపు మన నియోజకవర్గం నుంచి 3,500 నుంచి 4,000 వరకు అప్లికేషన్స్ వచ్చినాయి. సో ఇలాగే ప్రతి నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిమాండ్ సర్వే అనేది చేశారు. ఈ డిమాండ్ సర్వే బట్టి లోన్ అమౌంట్ ఎంత ఉండాలి, సెంట్రల్ గవర్నమెంట్ ఎంత ఇస్తుంది, మనం ఎంత ఇస్తాం, ఎన్ని మనం ఆమోదించవచ్చు అనేది ఒక డిసిషన్ తీసుకోబోతున్నారు. అలాగే ఇళ్ల స్థలాలపైన కూడా ఇప్పుడు డిమాండ్ సర్వే మొదలైంది. ఎన్ని అప్లికేషన్లు వస్తున్నాయో చూసి దాన్ని బట్టి ఏ గ్రామాల్లో ఎంత ల్యాండ్ అక్వైర్ చేయాలనేది సమగ్రంగా వారు ఒక ప్లాన్ చేసి వారు ఇవ్వబోతున్నారు. అంటే సో ఆగస్ట్ నెలాఖరికల్లా మనకి హౌసింగ్ పాలసీ పూర్తిగా ఏవేవి ఎట్లాగా హ్యాండిల్ చేస్తారనేది మనకు ఒక స్పష్టత వస్తుంది.
సరే.
అంటే ఈ గ్రామమే కాదండి, జనరల్ గా చెప్పేది ఎక్కువగా పెన్షన్లో ఒకటి పెండింగ్ ఉండిపోయినాయి చాలా.
వచ్చిన సమస్యలను గుర్తించారు.
సో ఇప్పుడు మనం ఇప్పుడే ఒక ఒంటరి మహిళ వచ్చారు, అలాగే ఒక వికలాంగులు వచ్చారు, కొంతమందికి రేషన్ కార్డు కూడా లేదని కొంతమంది చెప్పారు. సో అవన్నీ కూడా అంటే రొటీన్ ప్రాసెస్ లో చేయవలసిన అంశాలు
డ్రైనేజీలు అవి కూడా సమస్య ఉంది, కొంచెం ఫండ్స్ కావాలి.
ఎక్కువ ఇక్కడ ఈ గ్రామంలో అయితే ఏం చెప్పలేదండి అలా డ్రైనేజ్, కానీ చాలా గ్రామాలు చెప్తున్నారు. ఆ లోకల్ పంచాయతీలో చేయవలసిన సమస్యలు స్ట్రీట్ లైటింగ్ కానీ డ్రైనేజ్ కానీ అటువంటి లోకల్ గా మనం సాల్వ్ చేసుకునే ఇష్యూస్ కూడా చాలా చెప్తున్నారు. అది ఏ పంచాయతీలో ఈ సుపరిపాలన తొలిఅడుగు అనేది మా ఉద్దేశం అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ప్రజలకి మరింత చేరువవడానికి మంచి అవకాశంగా మేము భావిస్తున్నాం.
సార్ 20 రోజులుగా
అలాగే ప్రజలు అంటే మనం మనం బాగుంది బాగుంది అనుకోవడం కాదు, ప్రజల నుంచి కూడా అసలు నిజంగా వారు ఏమనుకుంటున్నారనే అభిప్రాయాన్ని మనం వినవలసి అదే వినడానికి కూడా మంచి అవకాశం ఉంది. సో వారికి సమస్యలు కూడా ఏమున్నాయి అంటే అన్ని బాగానే ఉన్నాయి అని అనుకోవడం కాకుండా వారికి అవసరాలు ఇంకేమున్నాయి, ఇంకేం చేయాలనుకుంటున్నాం అనేది కొంచెం స్పష్టత అయితే మాకు కలిగిందండి. హౌసింగ్, ముఖ్యంగా హౌసింగ్ పెన్షన్లు ఎంత ఎంత డిమాండ్ ఉంటుంది అనుకోలేదు. సో దాదాపు ప్రతి ఇంట్లోనే కూడా ఇది ఒక సమస్యగా చెప్తున్నారు. అలాగే రెవెన్యూ రిలేటెడ్ ఇప్పుడు మన ఎల్పిఎం మన కొత్త రీసర్వేలో చేసేటువంటి అంశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రతి ఇంట్లో కూడా ఏదో చిన్న సమస్య దాంట్లో ల్యాండ్ హోల్డింగ్ లో ఉంటుంది. ఇటువంటి సమస్యలు బయటకు వస్తాయి.
సార్
ఈ సుపరిపాలనలో అంటే ఈ కార్యక్రమంలో అయితే మన ఇంటింటికి వెళ్తున్నాం కాబట్టి జనరల్గా వారింట్లో సమస్యలు చెప్తున్నారు. బట్ సమగ్రంగా ఒక గ్రామానికి సంబంధించిన సమస్యలు కొంతమంది అంటే లీడర్స్ లాంటి వాళ్ళు.
అందరి సమస్యలే సార్.
కానీ మన శ్మశానం అయితే ఎప్పటి నుంచో సీఎం గారు దాని గురించి ఎమ్మెల్యే గారి దగ్గర కానీ ఆ దగ్గర కానీ అనేక పర్యాయాలు అది లేవదీస్తున్నారు ఫండింగ్ కావాలని.
2 సార్లు ఎమ్మెల్యే గారు ఫండింగ్
ఒక్కొక్కటి ప్రయారిటైజ్ చేసుకుంటూ వస్తాయి. సో తప్పనిసరిగా ఇది ఆయన మనసులోనే ఉంది, మా అందరూ నోటీస్లో ఉందండి.
సార్, అదొకటి.
అంటే అది రాష్ట్ర వ్యాప్తంగా పాలసీ డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉందండి. అనేక సార్లు చంద్రబాబు నాయుడు గారికి కానీ దీనికి మనం ఎప్పుడు వెళ్ళినా కూడా ఇదొకటి పురుషోత్తపట్నంలో రైతులకి సమస్య ఒకటి ఎక్కువగా చెప్తూనే ఉన్నాము. సో అది రాష్ట్ర వ్యాప్తంగా ఒక పాలసీ వచ్చినప్పుడు అంటే మనతో పాటు కొన్ని ఇంకో 2-3 నియోజకవర్గాలు ఇలాంటి ఎక్కువ ఇబ్బంది పడే నియోజకవర్గాలు 2-3 వాళ్ళ దగ్గర కూడా కోఆర్డినేటెడ్ గా వెళ్తున్నాం అప్పుడప్పుడు. సో హోప్ఫుల్.
అది ఏనా భూములండి, సోషల్ వెల్ఫేర్ ల్యాండ్స్ కానీ అసైన్ ల్యాండ్స్ కానీ కూడా 22 ఏలో పెట్టారండి. దానివల్ల ఇవాళ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారండి. పొజిషన్ సర్టిఫికేట్ తీసుకునే పరిస్థితి లేదండి.